ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామండి.
Thank you అండి.
హలో,
చెప్పండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటపతిరాజు అండి. మా వైఫ్కి మాట్లాడదామనండి.
ప్రాబ్లం ఏంటి డాక్టర్ గారికి చెప్పండి.
అంటే కాళ్ళు చేతులు తిమ్మిర్లని బాగా ఎక్కువ అండి.
ఏజ్ ఎంతండి?
నడుము ఒకటి, నడుము నొప్పి ఒకటి అండి.
ఏజ్ ఎంతండి మీ వైఫ్ది?
ఏజ్ 62 అండి.
62 సంవత్సరాలు. ఓకే, కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కుతున్నాయి అంతేనా?
కాళ్ళు చేతులు తిమ్మిర్లు ఎక్కువ అండి, నడుము నొప్పి ఒకటి.
ఓకే అండి.
రాజు,
నిద్ర పట్టదండి రాత్రుళ్ళు. మత్తు ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా పట్టట్లేదండి.
ఓకే, డాక్టర్ గారు చెప్తారు వినండి.
ఓకే రాజుగారు వినండి, ఫస్ట్ మీ వైఫ్ చెప్పండి అండి.
వయసు 62 అండి.
ఓకే అండి, మీ ఇంటి ముందర చెప్పులు లేకుండా నడవమని చెప్పండి, కొంచెం ఆకుప్రెషర్ అవుతుంది. కొంచెం
ఆవిడ చెప్పులు లేకుండానే అసలు ఇంట్లోంచి బయటకే రావట్లేదండి.
చెప్పులు లేకుండా నడవండి.
అయితే కాళ్ళు.
ఈ నొప్పి గురించి ఒకటి చెప్తానేనండి. సొంటి 25 గ్రాములు రాసుకోండి. సొంటి, మెంతులు, పసుపు మూడు కలిపేసేసేయండి. సొంటి 25 గ్రాములు, పసుపు 25 గ్రాములు, మెంతులు 25 గ్రాములు, మూడు కలిపేసి పౌడర్ చేసి పెట్టుకోండి. మీరు ఏం చేయండి, ఇంత కొంచెం పౌడర్ తీసుకొని కొంచెం బెల్లంతో కలిపి బాల్స్ లాగా చేసేసుకోండి. బాల్స్ లాగా చేసేసుకొని నోట్లో పెట్టి చప్పరించమని చెప్పండి. మార్నింగ్ ఈవినింగ్ తీసుకోండి. మిల్క్ మానేసేసేసేయండి. ప్లస్ ఇంకా రివర్స్ వాకింగ్, మనం ముందు నడుస్తాం కదా, బ్యాక్ పెయిన్ వాళ్ళకి మేము రీసెర్చ్ ఏం చేస్తున్నామంటే బ్యాక్ రివర్స్ నడవాలి, వెనక్కి కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొంచెం రివర్స్ వెనక్కి నడవడం వల్ల కూడా బ్యాక్ పెయిన్ కంట్రోల్ అవుతుంది. కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గించుకోమని చెప్పండి. నైట్ పడుకునేటప్పుడు ఓం చాంటింగ్ చేయమని చెప్పండి. ఓం చాంటింగ్ చేయమని చెప్పండి. నైట్ పడుకునేటప్పుడు కొంచెం మిల్క్లో కొంచెం పసుపు వేసేసి కొంచెం బాయిల్ చేసేసి దానిలో కూడా సాఫ్రాన్ జాఫ్రాన్ వేసేసి మంచిగా బాయిల్ చేసి పడుకునేటప్పుడు తీసుకోమని చెప్పండి. ప్లస్ ఇంకా మరీ నిద్ర రాలేదనుకోండి, ఆవు నెయ్యి తీసేసుకొని మన ఫుట్లో పాదం కింద బాగా రబ్ చేయండి. ఒక 2-3 నిమిషాలు లెఫ్ట్ సైడ్, 3 నిమిషాలు రైట్ సైడ్ బాగా మసాజ్ చేయడం వల్ల నిద్ర ఇమ్మీడియట్గా వచ్చేస్తుంది. ఇంకా మన అవసరం ఉంటే మాకు కాంటాక్ట్ చేయండి. Thank you అండి.